హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి మంచి న్యూ కలెక్షన్ వచ్చిందండి, అద్దరిపోయే శారీస్. అయితే బ్రాండెడ్ అండి, లక్ష్మీపతి బ్రాండెడ్. లక్ష్మీపతి మీలో ఎంతమందికి తెలుసు? లక్ష్మీపతి క్యాట్లాగ్ శారీస్ మేము ఇదివరకు తెచ్చాము. యాక్చువల్గా అయితే ఇంత హెవీ వర్క్లు కాదు, ఇంత కాస్ట్లీ. అవి మామూలు సిల్క్ శారీస్కి లక్ష్మీపతి బ్రాండెడ్ అనమాట. అవే సెవెన్ ఫిఫ్టీ పెడితే అసలు ఎలా లేసాయంటే అలా లేసాయండి. అయితే ఇవాళ వచ్చిన ఐటము లక్ష్మీపతి క్యాట్లాగ్లోనే ఇవాళ వచ్చిన ఐటము సూపర్ ఐటమ్ అండి. అస్సలు ఇవి ఒక్కొక్క పీసు రెండు వేలు, రెండున్నర వెయ్యి, పదిహేను వందలు అలా అంత శారీస్ అండి మనకు వచ్చిన శారీస్. ఇవి మిక్స్ లాట్ సీల్ అనమాట. అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఓకే, నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు వచ్చే అన్ని పండగలు, పెళ్ళిళ్ళు, ఓకే, అందువల్ల మంచి ఐటెం దొరికిందండి. నిజంగా చెప్తున్నా, సూపర్ ఉందండి. నేను ఛానల్ పెట్టిన కాడ నుంచి ఇంతవరకు కూడా ఇంత హెవీ వర్కులు, ఇంత క్యాట్లాగ్ డిజైన్స్ నేను తేలేదు, నిజంగా చెప్తున్నా. ఓకేనా, మిస్ అవ్వద్దండి. మన సబ్స్క్రైబ్స్ అందరూ చూస్తే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. శారీ అయితే క్యాక్ ఉందండి, నిజంగా చెప్తున్నా, ఓ ఓ రేంజ్లో ఉందండి. శారీ మొత్తం కూడా స్కై బ్లూ వస్తుంది. ఇలా ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ మాత్రం. ఇది space silk. And space silk అంటే స్పేస్, ఇది ఒక క్వాలిటీ అనమాట, జిమ్మిచ్చి కాదు, స్పేస్ సిల్క్లోనే ఇది ఒక క్వాలిటీ. అండ్ శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వస్తుందండి. ఇది మినిమం రెండున్నర అలా ఉంటుందండి. ఇదంతా కూడా వర్కే మీకు. ఓకేనా, మంచి స్కై బ్లూ శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చింది. అండ్ బుటీస్ వచ్చాయి. చాలా బాగుందండి. ఎంత బాగుందంటే శారీ కట్టు చెంగు నుంచి కూడా స్టార్టింగ్ కట్టు కట్టు చెంగు నుంచి కూడా వర్క్ ఇచ్చాడండి. ఓకేనా, ఇవి ఇట్లా గమ్ పెట్టారు కదా, అంటుకుందిలే. ఓకే, కట్టు చెంగు నుంచి ఇదిగోండి, స్టార్టింగ్ హాఫ్ మీటర్ కాదు కదా, ఒక ఇంచి, ఒక ఒక ఐదు ఇంచుల నుంచి స్టార్టింగ్. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, ఇది బ్లౌజ్ ఇచ్చాడు. ఇది ఏంటి అంటే స్పేస్ సిల్క్లో కాదు, ఇది ఒక టిష్యూ అనమాట. ఇది ఇది బ్లౌజ్. ఓకే, సారీ, ఇది బ్లౌజ్. ఓకేనా, టిష్యూ మీద మనకి ఇలా గోల్డ్ బుట్టీస్ లాగా ఇచ్చాడు. ఎక్సలెంట్ ఉందండి శారీ. ఓకేనా, అయితే వీటిల్లో ఒక్కొక్క పీసు ఒక్కొక్క కాస్ట్ అనమాట. మీకు ఎవరికైనా ఏది నచ్చితే అది బుకింగ్ చేసుకోండి. ఓకే, ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ పీసెస్ అండి, ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. నిజంగా చెప్తున్నా, వావ్ అన్న అంత బాగున్నాయండి. ఇది చూసారా, స్పేస్ సిల్క్. స్పేస్ సిల్క్లో ఈ వర్క్ చూసారా అండి, ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుందండి.
స్పేస్ సిల్క్ స్పేస్ సిల్క్ మీద ఇలా ఇలా కట్ వర్క్ ఇచ్చాడు. అండ్ బా ఇదంతా కూడా వర్కేనండి. ఇదిగోండి వర్క్. ఒక ఒక బ్లౌజ్కి చిన్నపాటి వర్క్ చేస్తేనే మన దగ్గర ఇలా ఇలా బ్లౌజ్కి చేస్తేనే ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్, ఎందుకంటే మేము ఇస్తుంటాం కదా, అలా మాకు బాగా తెలుసు. ఇలా కట్ వర్క్ చేస్తే ఇంకెంత తీసుకుంటారండి. శారీ చూస్తారా, మంచి బేబీ పింక్ అండి. అసలు నైట్ టైం ఫంక్షన్స్కి అయితే క్యాక్ ఉంటుందండి శారీ. మీకు ఫోన్లో డల్గా కనపడుతుందేమో కానీ విడిగా అయితే అసలు నిజంగా చెప్తున్నా సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్ బ్లౌజ్ ఇంకా ఇంకా హైలైట్ అనమాట. ఎలా ఉందంటే బ్యాక్ అంతా కూడా ఇలా వర్క్ ఇచ్చేసాడు. ఎంత బాగుందండి శారీ. ఇది చూసారా, హ్యాండ్స్కి వాడు మార్కింగ్ కూడా పెట్టేసేసారనమాట, ఎక్కడ ఏది అనేది. బ్యాక్ అండ్ ఫ్రంట్ హ్యాండ్స్ చాలా బాగుందండి. కట్టు చెంగు నుంచి కూడా మనకి ఇలా ఇలా వర్క్ వస్తుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అస్సలు వెనకాడొద్దు, ఐటమ్ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. సూపర్ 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 శారీస్, ఓకేనా. Only twelve fifty ma'am, only twelve fifty అండి. శారీస్ ఓపెన్ చేసి చూపించాలంటే చూపిస్తున్నాను అలాగే, కానీ ఓపెన్ చేస్తే చూపించలేము ఎక్కువ, అలాగే చూపిస్తానండి ఓపెన్ చేస్తే. ఇదంతా కూడా వర్కే. ఇది వచ్చేసరికి ఒక స్పేస్, అది వచ్చి టిష్యూ అండి, మీటరా పదిహేను టిష్యూ అండి, హెచ్ఓ క్రేప్ మీద టిష్యూ అనమాట. ఎలా ఉందండి శారీ, మొత్తం కూడా వర్కే. ఎంత బాగుందండి శారీ. ఇది చూసారా, ఇది బ్లౌజ్ చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా, నిజంగా వావ్ అన్నట్టుందండి. ఎప్పుడు హెచ్ఓ క్రేప్స్ టిష్యూ అలాంటివే కాదండి, ఇలాంటివి కూడా ఇప్పుడు బాగా ట్రెండ్. అందులో లక్ష్మీపతి బ్రాండెడ్ అంటే ఇంకా దానికి అసలు తిరుగులేదు. ఓకే, థర్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుందండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి, ఇదంతా కూడా మనకి వర్క్ చాలా బాగుంది. పైన క్లాత్ కూడా సూపర్ ఉందండి. ఓకేనా, థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ప్రతి శారీ కూడా నిజంగా వావ్ అన్నట్టుంది. ఇది కోటా మీద టిష్యూ అనమాట. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. ఆర్గంజా అనుకోండి, ఆర్గంజా మీద టిష్యూ చాలా బాగుంది. టిష్యూ కూడా కాదు, ఇదిగోండి దగ్గర చూపిస్తాను. ఇలా గడి వచ్చిందనమాట శారీకి. ఇదంతా కూడా వర్క్, చాలా క్లాసీ ఉంటుందండి శారీ కడితే. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. క్యాక్ ఉందండి శారీ. ఓకేనా, మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చిందండి. కింద కూడా కట్ వర్క్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ పీస్ కూడా సూపర్ ఇచ్చాడండి, చాలా బాగుంది. ఇంకా రన్నింగ్లో ఇచ్చుంటే బాగోదేమో కానీ శారీ అసలు కరెక్ట్గా పర్ఫెక్ట్ లంగా వేసుకుంటే శారీ సూపర్ ఉంటుందండి. నిజంగా చెప్తున్నా, సూపర్ ఉంటుందండి. ఇట్లా కిందంతా కూడా కట్ వర్క్, ఒక్కసారి ఫోల్డింగ్ ఐరన్ చేస్తే నీట్గా వచ్చేసిద్దండి. మనం ఎదురికి ఫాల్ వేసుకుంటాం కదా, నీట్గా వచ్చిద్ది. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయి. షార్ట్ వీడియో చూశారు, అది ఎంత ఎంత అని చాలామంది మెసేజ్లు పెట్టారు. యాక్చువల్గా వీడియో చేస్తున్నాం కదా అని రిప్లై ఇవ్వలేదండి. ఒకసారి వీడియో చూస్తాను చూడండి, వీడియో చూడంగానే వెంటనే బుక్ చేసేసుకోండి. అదైతే పది, ఇది కూడా పదే.
ఇదేంది?
పళ్ళు అండి, డిజైను ఒక ఒక సిల్వర్ అండ్ ఇది వచ్చేసరికి థ్రెడ్. ఈ డిజైన్ కూడా సూపర్ ఉందండి. ఓకేనా, శారీ మొత్తం కూడా వర్క్ అండి. ఇది ఇదంతా కూడా వర్కే. ఈ ఫ్యాబ్రిక్ అయితే మస్తు ఉందండి, చాలా మెత్తగా ఉంది, చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ప్రతి దానికి లక్ష్మీపతికి బ్లౌజు డిఫరెంట్గా ఇస్తాడండి, అది హైలైట్ అనమాట. లక్ష్మీపతికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అనమాట. చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి, అస్సలు మిస్ అవ్వద్దు. పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. నిజంగా చాలా బాగున్నాయండి, మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది ఆర్గంజా, ఆర్గంజా మీద కూడా మొత్తం వర్క్ ఇచ్చాడు, భలే ఉందండి sari. Ash colour and ash colour మీద శారీ మొత్తం కూడా ఇలా వర్క్ ఇచ్చాడు. యాష్ కలరా లేకపోతే ఒక రకమైన బ్లూ అనొచ్చు. శారీ మొత్తం కూడా వర్క్ వచ్చింది, సూపర్ ఉందండి శారీ. ఇదిగోండి ఆర్గంజా అని చెప్పాను కదా, ఆర్గంజా అయినా కూడా బాగుందండి. ఇది బ్లౌజు, ఓకేనా. ఇదండి, కొన్నిటికి బ్రాండెడ్ ఇచ్చారా అని మీరు ఒకవేళ అడగచ్చేమో, కొన్నిటికి ఇస్తాడండి. అంటే ఆ బేల్లో వచ్చే వాడి కంపెనీవి కాబట్టి వాళ్ళు అన్నిటికీ ఇవ్వరు, ఇంకా అన్నీ కలిసి వచ్చే సెక్షన్లు ఏమి ఉండవు అనమాట. ఓకేనా. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చింది కాబట్టి ఇంకా ఎక్సలెంట్ ఉందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ట్వెల్వ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఫోన్ వస్తుంది, కట్ అయిపోయింది.
అది ఏరోప్లేన్ మోడ్లో పెట్టు, ఫ్లైట్ మోడ్లో.
బాగుందండి. ఇది బ్లౌజ్ హైలైట్ అండి. బ్లౌజెస్ మాత్రం చాలా బాగుందండి. పదకొండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బాగుందండి, శారీ కూడా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చాడండి. ఇదంతా కూడా వర్కే, మనకి స్టెప్పులు స్టెప్పులుగా వర్క్ ఇచ్చాడు. చాలా బాగుంది. హెల్దీకి అయితే హల్దీకి అయితే చాలా బాగుంటుందండి. చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఎంత బాగుందండి శారీ కలర్. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది. నిజంగా ఎక్సలెంట్ పీస్ అండి ఇవి. ఓకేనా? దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ మ్యామ్. ఇదిగోండి, బ్రాండెడ్ కొన్నిటికి వేసాడు, కొన్నిటికి వేయలేదని చెప్పాను కదా. అన్నిటికీ ఉంటుందండి, ఎక్కడైనా ఉంటుంది, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేకపోయినా వేరే కంపెనీ తెచ్చి వీళ్ళ బేల్లో పెట్టడు, ఇంకంతే. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. అండ్ బార్డర్ ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా వర్క్ వర్క్ ఎంత అందంగా ఉందండి, క్యూట్గా ఉంది వర్క్, మెత్తగా ఉంది శారీ. ఇది పళ్ళు అండి. శారీ అయితే చాలా బాగుంది. లెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ అంటే సూపర్ ఉందండి, మిస్ అవ్వద్దు. లక్ష్మీపతి క్యాట్లాగ్ కావాలి అనుకుంటే మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి, అసలు మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. పళ్ళు హల్దీకి ఇది కూడా సూపర్ ఉంటుందండి. మంచి మ్యాంగో ఎల్లో శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చాడు. ఈ కట్ వర్కే పడిపోవచ్చండి మనిషి. ఈ ఫ్యాబ్రిక్ ఇంకా excellent. Space silk and space సిల్క్లో కూడా మంచి ఎల్లో కలర్. ఇదంతా కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చాడు, నీట్గా ఇచ్చాడండి పీస్ కూడా. ఓకేనా? ఇది బ్లౌజ్ హైలైట్ కదా, సూపర్ ఉందండి, బాగుంది. హైలైట్ మ్యామ్, శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. పది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. పెట్టు చాలు. Thank you ma'am.